ఏ రాష్ట్రంలో ఎలాగున్నా ఆంధ్రప్రదేశ్లో మాత్రం వరికి అలాగే బియ్యానికి ధాన్యానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే వరి ఎక్కువగా పండే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. అసలు ఆంధ్రప్రదేశ్లోనే నాకు తెలిసి ఎక్కువ వరి పండుతుంది. అయితే మళ్ళీ ఇందులో మనకి బియ్యాన్ని ఆ బియ్యానికి పసుపు కలిపామనుకోండి, దాన్ని అక్షింతలుగా వాడతారు, అలాగే దేవుడు పూజకు వాడతారు, శుభప్రదం పసుపు కలిపిన బియ్యం. అలాగే తెల్లగా ఉన్న బియ్యం మనం తింటాం. అలాగే నల్ల బియ్యం ఎప్పుడైనా చూసారా? నల్ల బియ్యాన్ని ఎవరైనా తింటారా? నల్లగా రైస్ ఉంటే మాత్రం అది కీడుగా భావిస్తారు. నలుపు అనేది ఎక్కువ కీడుగా భావిస్తారు హిందూ సాంప్రదాయంలో. లేదు రకరకాల చేతబడిలకి బాణామతులకి వాడుతూ ఉంటారు నల్ల బియ్యం అంటారు, మసిపూసి వాడతారు ఇదంతా. అయితే ఇప్పుడు మార్కెట్లోకి బ్లాక్ రైస్ అనేవి ఆల్రెడీ వచ్చేసినాయి. బ్లాక్ రైస్ అంటే అది రంగు పూసిన రైస్ కాదు, కంప్లీట్గా పంటే బ్లాక్ రైస్ అనమాట. అయితే ఈ బ్లాక్ రైస్ తినడం ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. అంతేకాదు ఈ బ్లాక్ రైస్లో ఐరన్, జింకు వంటి పోషకాలు ఉంటాయట. ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు కూడా. పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరులో మండల పరిశోధన అలాగే విస్తరణ సలహా మండలి సమావేశం జరిగింది. అందులో ఈ బ్లాక్ రైస్కు సంబంధించి కొంత చర్చ అయితే జరిగింది. ప్రధానంగా ఇవి గోదావరి జిల్లాల్లోనే వీటిని ఎక్కువగా పండించబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అమలు పరచబోయే విస్తరణ కార్యాచరణకు రెండు రోజుల పాటు శాస్త్రవేత్తలు అలాగే రైతులు కూడా ఇందులో చర్చించారు. బ్లాక్ రైస్ అంటే B P T two eight four one అంట ఈ విత్తనం నెంబరు. ఈ బియ్యాన్ని రంగంపేట అభ్యుదయ అభ్యుదయ రైతు పొత్తుల పద్మారావు అలాగే కలెక్టర్ నాగరాణి ఇతర అతిథులకు అందజేశారు. తాను ఏరువాకా కేంద్రం శాస్త్రవేత్త డైరెక్టర్ మానకొండ శ్రీనివాస్ ఇచ్చిన ఈ విత్తనాన్ని అభివృద్ధి చేశారని చెప్పుకొచ్చారు. వచ్చే సార్వాకి ఐదు వందల కిలోల విత్తనాల లభ్యత తన వద్ద ఉంది అంటూ కూడా రైతు పద్మారావు చెప్పుకొచ్చారు. అంటే ఇక నుంచి ఆ విత్తనాలు ఐదు వందల కిలోల విత్తనాలు అంటే ఎన్ని ఎకరాలు పండించవచ్చు అంటే ఆరోగ్యానికి మేలు చేసే రైస్ ఈ బ్లాక్ రైస్ అనేది. అలాగే ఏ ఎక్కడ పండుతాయి, దీనికి భూసారం ఎలాగ ఉండాలి, ఇవన్నీ కూడా ఇప్పటికే శాస్త్రవేత్తలు పరిశీలించారు, అధ్యయనం చేశారు. ఇక్కడ నుంచి ఈ పంట కూడా విస్తృతంగా పండించాలి అనే నిర్ణయం తీసుకున్నారు. తద్వారా అంటే ముందు నేను చెప్పినట్టు ఈ బ్లాక్ రైస్లో ఐరన్, జింక్ వంటి పోషకాలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యకరంగా ఉండొచ్చు ఈ బియ్యం తింటే అనేది. మరి పూర్తిగా మార్కెట్లోకి వచ్చిన తర్వాత ప్రజలు ముందు ఈ బ్లాక్ రైస్ అనేవి తినడానికి ఇష్టపడతారో లేదో కూడా చూడాలి.